ప్రముఖ నటి అక్కినేని ఇంటి పెద్ద కోడలు naga chaitanya భార్య sobhita dhulipala తాజాగా తన మామయ్య అయినటువంటి nagarjuna గారి గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. ప్రస్తుతం ఈమె తన సోషల్ మీడియాలో nagarjuna గారి గురించి పెట్టిన పోస్టు మాత్రం తెగ వైరల్ అవుతుంది. nagarjuna గారు మొదటిసారిగా కూలీ అనే మూవీలో విలన్ గా రాబోతున్నాడు. ఇక ఇందులో రజనీకాంత్ హీరోగా నటిస్తున్నాడు. శృతి హాసన్, సత్యరాజ్, ఉపేంద్రతో పాటు బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ అతిథి పాత్రలో కనిపించనున్నాడు. ఈ ఆగస్టు 14న ఈ సినిమా థియేటర్లలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి లోకేష్ కనకరాజు దర్శకత్వం వహించాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో కూలీ ట్రైలర్ తెగ వైరల్ అవుతుంది. విలన్ గా nagarjuna గారి లుక్ అదిరిపోయిందంటున్నారు నెటిజన్. ఈ ట్రైలర్ గురించి sobhita dhulipala స్పందిస్తూ తన ఇన్స్టా స్టోరీస్ లో తన మామయ్య nagarjuna గారిపై ప్రశంసలు కురిపిస్తూ ట్రైలర్ ని కూడా షేర్ చేసింది. కిల్లింగ్ దెమ్ సాఫ్ట్లీ మామయ్య nagarjuna akkineni సెమ్మామాస్ అంటూ కిరీటం ఎమోజీలను కూడా జోడించి మామయ్య మీరు ఇలా చేస్తారనుకోలేదంటూ రాసుకొచ్చారు. naga chaitanya sobhita dhulipala గతేడాది డిసెంబర్ 4న పెళ్లి బంధంతో ఒకటైన విషయం తెలిసిందే. అన్నపూర్ణ స్టూడియోస్ లో వీరి పెళ్లిని nagarjuna గారు అంగరంగ వైభవంగా పూర్తిగా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో జరిపించారు. పెళ్లి తర్వాత naga chaitanya శోభితాలు పలు వెకేషన్స్ కి, ట్రిప్స్ కి వెళ్తూనే ప్రొఫెషనల్ లైఫ్ లో కూడా ఫుల్ బిజీ అయ్యారు. నాగ చైతన్యతో పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో sobhita dhulipala పేరు తెగ వైరల్ అయింది. ఒక్కసారిగా శోభిత ఓవర్ నైట్ సెలబ్రిటీగా మారిపోయింది. naga chaitanya కూడా శోభితాన్ని పెళ్లి చేసుకున్నాక చురుగ్గా కనిపిస్తూ ఎస్ఎంలో పోస్టులు పెడుతూ కనిపిస్తున్నాడు.